డాక్టర్లు కూడా ఫైట్ చేస్తున్నారు, మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తున్నారు. రేపు పొద్దున ఇంజనీర్లు లాగా మేము అడుక్కొని తినాలా? ఇంజనీర్లు అయిపోయి కుప్పలు తప్పలు అయిపోయి మొన్న పోలీస్ కానిస్టేబుల్ వేసినా, ఇంకేదైనా మున్సిపల్ జాబులు వేసినా, లేదా పంచాయతీలు వేసినా ఇంజనీర్ కాకుండా పోయి నువ్వు పెద్ద మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయడం అదే కావాలి. ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఇరవై ఏళ్ళ కింద. సో హైకోర్టుకు పోయింది, మనం కరెక్ట్ అడుగుతున్నామా లేదా, దానిపైన మనకు హక్కు ఉందా లేదా, ఏదైనా సమస్య ఉండడం ప్లస్ సమస్యకి మనకి మనకు హక్కు ఉందా లేదా, అడిగే హక్కు ఉందా లేదా.
మా కుటుంబాలు రోడ్డు రోడ్డున పడే ప్రాబ్లం వస్తుంది, మాకు ఇట్లా చేయకు అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసి మాట్లాడొచ్చాం సార్. కాన్స్టిట్యూషన్లో కమిషనర్ సార్ ఎవరు ఎవరైనా అయితే మేము మేము అదే చెప్పినాం కలెక్టర్ సార్, మీకు చెప్పింది కదా సార్ ఆల్రెడీ మీరు మళ్ళీ ఇట్లా మాట్లాడతారేమంటే సుప్రీంకోర్టుకే చెప్పుకుంటున్నారు, మీరు అట్లేం చేస్తారబ్బా.
ఎవరు కమిషనర్ ఇప్పుడు కలెక్టర్ చెప్తే వినడా?
ఒక జీవో అమలు చేసే విధంగా సెంట్రల్కి
అదే మనము ప్రయత్నం చేద్దాం. ఏంటంటే దానికి చేయాలంటే సైంటిఫిక్గా చేయాలి.
చేయాలి సార్.
అయితే ఫస్ట్ మా స్థానికంగా ఉన్న సమస్యను చూద్దాం సార్.
ఫస్ట్ ఏంటంటే ఇక్కడ అచీవ్ చేసిననుకో, మీరు ఇక్కడ అచీవ్ చేసినాక వేరే వాళ్ళకి అయిపోయాక అది ఉద్యమం స్ప్రెడ్ అవుతుంది, గుర్తుపెట్టు. ఈరోజు వికారాబాద్ పట్టణంలోని నాయి బ్రాహ్మణ సంఘం నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది. మరి వారందరూ కూడా ఎంతోమంది చదువుకున్న యువత ఇక్కడ, మరి వాళ్ళకి వేరే ఉపాధి లేకుండా మరి ఈరోజు దేశంలో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. మరి ఈరోజు వాళ్ళందరూ చేతి వృత్తులపైన ఆధారపడి మరి లక్షల రూపాయలు వెచ్చించి సెలవులు నడుపుకుంటున్నారు. ఆనవాయితీగా వస్తున్న దాన్ని మరి వాళ్లకు మరి మార్కెట్లో ఇంకా పోటీతత్వాన్ని తీసుకురావడానికి కొంతమంది నాయి బ్రాహ్మణులు కాని వాళ్ళు షాపులు పెట్టడం అనేది ఒక ప్రయత్నం జరుగుతుందని చెప్పి వాళ్ళు తీవ్రంగా ఆవేదనకు ఆందోళనకు గురవుతున్నారు. మరి దానిపైన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు చాలా సానుకూలంగా స్పందించి వెంటనే ఆదేశాలు జారీ చేశారు. మరి నాయి బ్రాహ్మణులు కాకుండా ఇతరులు ఎవరిని కూడా షాపులు పెట్టొద్దని, ఆ షాపుల్ని సీజ్ చేయమని కలెక్టర్ గారు ఆదేశించడం చాలా శుభపరిణామం. కలెక్టర్ గారి ఆదేశాలని మున్సిపల్ కమిషనరు పాటించాలని, మరి మున్సిపల్ కమిషనరు రాజ్యాంగానికి అతీతంగా కాకుండా కలెక్టర్ గారి ఆదేశాలని పూర్తిగా అమల్లోకి తెస్తే ఈ సమస్య వెంటనే పరిష్కరిస్తుందని చెప్పేసి నేను ఒక భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను అభిప్రాయపడుతున్నాను. మరి ప్రతీక్ జైన్ గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే అమలు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
పట్టణంలోని నాయి బ్రాహ్మణులందరం కలిసి ఈరోజు బీజేపీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి సార్ గారిని మా నాయీబ్రాహ్మణ సంఘం సమక్షంలో ఈరోజు ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏ విషయం పైన అంటే ఇతర కులస్తులు మా నాయీబ్రాహ్మణ వృత్తిలోకి రాకూడదు అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు బీజేపీ జిల్లా అధ్యక్షుని రాజశేఖర రెడ్డి సార్ని కలవడం జరిగింది. ఆయన మాకు సానుకూలంగా మద్దతు తెలపడానికి చెప్పిండు కాబట్టి ఆయనకు మా మా నాయీబ్రాహ్మణ సమాజం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మీ బీసీ కులాల్లో ఇతర సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళతో పాటు కలిసి వెళ్తారా? వాళ్ళు వాళ్ళ మద్దతు మీకు ఎట్లా ఉంది ఎట్లా ఉంది?
మా బీసీ కులాల్లో ఇతర సంఘాలకు వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ కంపల్సరీ ఇస్తాము. వాళ్ళ మద్దతు తీసుకొనే మేము ముందుకెళ్తామని చెప్పి చెప్తున్నాం.